శ్రీమాత్రే నమః. ఇవాళ వీడియో వచ్చేసి మాఘమాసంలో వచ్చే నవరాత్రుల గురించి అండి. మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు ఉన్న 9 రోజుల్ని శ్యామలా నవరాత్రులుగా పిలుస్తారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో శ్యామలా నవరాత్రులుగా పిలుస్తారనమాట. అయితే మనకి 4 రకాల నవరాత్రులు ఉన్నాయండి. మొదటి నవరాత్రి చైత్ర మాసంలో వసంత నవరాత్రి అని పిలుస్తారు. రెండవ దాన్ని ఆషాఢ మాసంలో వచ్చే వరాహ నవరాత్రి, మూడవది ఆశ్వీజ మాసంలో వచ్చే Shyamala Navratri, నాలుగవది మార్గశిర మాసంలో వచ్చే Shyamala Navratri లేదా మాతంగి నవరాత్రి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు వచ్చేది మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు అనమాట. చైత్ర మాసం గురించి, ఆశ్వీజ మాసం నవరాత్రుల గురించి అందరికీ తెలుసు. మిగతా 2 నవరాత్రులు కూడా గుప్త నవరాత్రులు అండి. ఇవి కేవలం సాంప్రదాయం ఉన్నవారు మాత్రమే జరుపుకుంటారనమాట. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా చేసుకుంటారు. ఈ గుప్త నవరాత్రులు అంటే సాధారణంగా పూజలు వ్రతాలు లాగా అందరిని పిలిచి చేయరు. వీటిని చాలా రహస్యంగా చేసుకుంటారు. గుప్త నవరాత్రులు 9 రోజుల పాటు దుర్గా అమ్మవారిని 9 రూపాల్లో అంటే నవదుర్గలుగా అలంకరించి పూజలు చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులను అందరూ జరుపుకుంటారండి. ఈ నవరాత్రులు ఎంతో విశేషమైనవి. ఈ నవరాత్రులు శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగం, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యం, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుంది, పిల్లలు లేని వారికి త్వరగా పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందని నమ్మకం అండి. అయితే ఈ శ్యామలా నవరాత్రుల గురించి కొద్దిగా మనం తెలుసుకుందాం అన్నమాట, స్టోరీస్ గురించి. భండాసురుడు అనే రాక్షసుని చంపడానికి ఆది పరాశక్తి లలితాదేవిగా ఉద్భవించింది. బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో జ్ఞానం శ్యామలాదేవిని సృష్టించింది. 16 మంది మంత్రుల్లో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించబడింది. ఈ కారణం చేతనే శ్యామలాదేవి మంత్రిని దేవి అని కూడా అంటారు. ఈ తల్లిని దశమహావిద్యల్లో మాతంగి అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారి మాతంగి అనే పేరు ఎలా వచ్చింది అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. హిమవంతుని స్నేహితుడైన మాతంగముని తపస్సుకు సంతోషించిన శ్యామలాదేవి ఆయన కోరిక మేరకు మాతంగుడి కుమార్తెగా జన్మించింది. మాతంగి దేవిగా ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారికి చాలా పేర్లు ఉన్నాయండి. నీల సరస్వతి, గేయ చక్రవాసిని, లఘుశ్యామల, నకుల శ్యామల, వసంతి శ్యామల, సర్వసిద్ధి మాతంగి, హాస్య మాతంగి, సారికా శ్యామల, శుక శ్యామల, రాజమాతంగి అని ఎన్నో పేర్లు ఉన్నాయండి. అయితే అమ్మవారి పూజా విధానం కూడా తెలుసుకుందాము. అయితే ఈ విధంగా మనం నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరం కూడా మనం నిత్య పూజ చేసుకున్నట్టు అమ్మవారి పూజ చేసుకోవచ్చండి. అంటే మనం ఎక్కువగా మనకి ఎవరికి చాలామందికి కూడా మంత్రాలు అనేవి పలకడం, ఉచ్చారణ అనేది తప్పులు పలకచ్చు. దానివల్ల మనకు అరిష్టాలే కానీ మంచి అయితే జరగదండి. మనకి మంత్రాలు రానప్పుడు అంటే అష్టోత్తరాలు, సహస్రనామాలు ఇవి మనకు చదువుకోవడం రాకపోయినా కూడా ఓం శ్రీమాత్రే నమః అని మంత్రాలు చదువుకుంటూ శ్రీమాత్రే నమః అనుకుంటూ మనం కుంకుమ పూజ అయితే చేసుకోవచ్చు. అంతేగాని మనకి నిత్య పూజతో పాటు అమ్మవారికి అష్టోత్తరం, చాలామంది షోడోపచార నామాలతోటి పూజ చేసుకుంటారు అనమాట కుంకుమ పూజ. వీలు కాని వారు ఆ సూత్రాలు, కవచాలు చదువుకుంటూ, సహస్రనామాలు చదువుకుంటూ పారాయణం చేసుకోవచ్చు. అలా కూడా కుదరని వాళ్ళు శ్రీమాత్రే నమః అని చదువుకుంటూ చక్కగా కుంకుమ పూజ చేసుకోవచ్చు. అయితే ఎవరైనా కూడా పూజ చేసుకునేటప్పుడు చిలుక పచ్చ రంగు వస్త్రాలను కానీ ఎర్ర వస్త్రాలను కానీ ధరించి ఎరుపు రంగు పూలతోటి అలంకరణ చేసుకొని
నైవేద్యం చెప్పుకొని, ఆ తర్వాత మంత్రపుష్పం చెప్పుకొని, ఆ తర్వాత వచ్చేసి క్షమా ప్రార్థన చేసుకొని పూజ అయితే పూర్తి చేసుకోవాలండి. అయితే చాలామందికి అమ్మవారికి పూజ చేసుకోవడం తెలియదు కదా, అంటే చాలామందికి మంత్రాలు రాకపోవచ్చు, రాకపోయినా అంటే చాలామంది మంత్ర ఉచ్చారణను కూడా సరిగ్గా రాకపోవడం వల్ల చాలా అరిష్టాలు జరుగుతాయండి. దానికన్నా కూడా మనం మంత్రాలు చదవడం కన్నా మనం సింపుల్గా పూజ చేసుకోవడం, అంటే పంచోపచారాల పూజ, షోడోపచారాల పూజ కూడా మనం మంత్రాలు చదవకుండా చేసుకోవడం చాలా నయం అండి. ఆ షోడోపచారాల పూజ, పంచోపచారాల పూజ ఎలా చేసుకోవాలి అనేది నా నెక్స్ట్ వీడియోలో నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూసేయండి. అలాగే పుష్యమాసంలో వచ్చే అమావాస్య గురించి అయితే నా నెక్స్ట్ వీడియోలో వీడియో అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. Shyamala Navratri పూజా విధానం వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు.